చూసుకుంటే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఈహెచ్ఎస్ను వెంటనే ప్రకటించమంటూ టీఎన్జిఓస్ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాస్ అయితే కోరడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులందరికీ కూడా ఆరోగ్య పథకాన్ని ఈహెచ్ఎస్ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ వెంటనే ప్రకటించాలని తెలంగాణ గెజిటెడ్ అధికారుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరు శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో సౌభాగ్య రిసార్ట్లో జరిగిన గెజిటెడ్ అసోసియేషన్ అధికారుల సమావేశంలో పాల్గొన్నారన్నమాట. ప్రభుత్వం ఉద్యోగుల కాంట్రిబ్యూషన్ను సమాన నిష్పత్తిలో చేసి ఉద్యోగుల ఆరోగ్య పథకాన్ని వెంటనే అమలు చేయాలన్నారు. పెండింగ్లో ఉన్న నాలుగు డిఎల్ను ప్రభుత్వం ఆమోదించడంతో పాటు వాటిని వెంటనే విడుదల చేయాలని కోరారు. ప్రభుత్వం ఆమోదించిన ఉద్యోగ సంఘాలకు గుర్తింపు పునరుద్ధరించి joint staff council officers committee ఏర్పాటు అయితే చేయాలని చెప్పేసి కేబినెట్ ఆమోదానికి ఉత్తర్వులు అయితే వెంటనే ఇవ్వాలని చెప్పేసి కోరారన్నమాట. పీఆర్సీ నివేదికను వెంటనే సీఎం తెప్పించుకొని తెలంగాణ రెండవ పీఆర్సీని ఇవ్వాలన్నారు. సమావేశంలో మిగిలిన వారందరూ కూడా పాల్గొన్నారు. ఎట్టి పరిస్థితుల్లో డిఏ బకాయిలు, అదేవిధంగా పీఆర్సీ రెండో పీఆర్సీకి సంబంధించి నెక్స్ట్ ఏమో ఉద్యోగులు ఈహెచ్ఎస్ సంబంధించి వెంటనే ప్రకటించాలని చెప్పేసి ఈయన ప్రభుత్వానికి సూటి ప్రశ్న అయితే వేశారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.